ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి 2500 కోట్ల నిధులతో పాటు అవసరమైన మౌలిక సదుపాయాలు, outer ring road, smart city కోసం 3000 కోట్ల నిధులు, భూములిచ్చిన రైతులకు క్యాపిటల్ గెయినింగ్స్ నుంచి మినహాయింపు విలువ 25,000 కోట్ల పైమాటే. అమరావతి రైల్ లైన్ కోసం 2500 కోట్ల ప్రకటన. దాదాపు 50 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు నిర్మించడానికి అడుగులు వేసింది. బడ్జెట్ 2024-25లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు మల్టీ ఏజెన్సీల ద్వారా అందిస్తామన్న ప్రభావం విలువ 50 నుంచి 60 వేల కోట్ల వరకు ఉండే అవకాశం ఉంది. రాజధాని నిర్మాణం చెల్లని చెక్కు చేయాలని తల్లి కాంగ్రెస్ చేస్తే జరిగే పురోగతిని పిల్ల కాంగ్రెస్ అధోగతి పట్టించింది అని ఏపీ బీజేపీ ముఖ్య అధికార ప్రతినిధి lanka dinkar అన్నారు.
పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం దానికి సంబంధించినటువంటి అంశాలు, వాటిలో ఉన్నటువంటి అంశాలు, వాటికి సంబంధించినటువంటి వాటిని కూర్పు చేసేటప్పుడు ఆ రోజు విభజన జరిగేటప్పుడు కాంగ్రెస్ పార్టీ వ్యవహరించినటువంటి తీరు, పునర్విభజన చట్టాన్ని ఒక చెల్లని చెక్కులాగా తయారు చేసింది. ఈరోజు ఆ తప్పుల్ని సవరిస్తూ భారతీయ జనతా పార్టీ 2014 ఏదైతే NDA 1 మొదలైన దగ్గర నుంచి ఈరోజు వరకు కూడా ఆ నిధులు ఆర్డర్ ఆఫ్ the ప్రయారిటీలో ఇస్తూ వస్తుంది. వివిధ రకాల ప్రాజెక్టులకు సంబంధించి కొన్ని పూర్తి చేయడం జరుగుతుంది, కొన్ని వర్కింగ్ ప్రోగ్రెస్లో ఉన్నాయి, కొన్ని స్టార్ట్ చేయాల్సినవి కూడా ఉన్నాయి వివిధ రకాల ప్రతిబంధకాల కారణాల వల్ల. అది వాస్తవం. అది అయితే ఒక్కసారి గమనిస్తే ఎవరైతే అశాస్త్రీయ రాష్ట్ర విభజనానికి మూల కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు పునర్విభజన చట్టం, ఏపీ పునర్విభజన చట్టాన్ని రాయటానికి, అందులో ఉన్నటువంటి ప్రొవిజన్స్ని ఇన్కార్పొరేట్ చేయటానికి మూల కారణమైనటువంటి వ్యక్తి ఎవరంటే జైరాం రమేష్, రెండోది చిదంబరం, వీళ్ళిద్దరూ కీలక పాత్ర. మూడో వ్యక్తి వీరప్ప మొయిలీ. సరే, వీరప్ప మొయిలీ ఇప్పుడు ప్రస్తుతం ఆయన యాక్టివ్గా లేరు. చిదంబరం గారు అట్లాగే జైరాం రమేష్ గారు ఇద్దరు కూడా ఈరోజు కూడా రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో చురుగ్గానే ఉన్నారు. విభజన చట్టం, అశాస్త్రీయ విభజన ఏదైతే తలుపులు మూసి ఆ రోజు విభజన చేసిందో కాంగ్రెస్ పార్టీ, అశాస్త్రీయంగా చేసినటువంటి విభజనలో పొందుపరిచినటువంటి అంశాలు చెల్లని చెక్కులాగే చేశారు. ఒక్కొక్క అంశాన్ని మీరు కనుక గమనించినట్లయితే ఇవాళ ఆయన వచ్చి మాట్లాడుతున్నారు, కేంద్ర ప్రభుత్వ హామీలు ఇప్పుడు ఏదైతే నిధులు గురించి ప్రస్తావించారో చెల్లని చెక్కు అని బ్లంకెట్గా. అసలు ఆయన ఏం చేశాడు, ఆయన ఆధ్వర్యంలో విభజన చట్టంలో ఏం జరిగింది, ఆ అంశాలన్నింటినీ ఎలాగా సవరించుకొని ఇవాళ ఒక్కొక్క పని కార్యదీక్షగా కార్యాచరణలో ముందుకి నరేంద్ర మోడీ గారు ఎలా వెళ్తున్నారు అనేటటువంటి అంశాన్ని ప్రజలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. తల్లి కాంగ్రెస్ ఏదైతే ఉందో చక్రవ్యూహ కబంధ హస్తాలతో రాష్ట్రం నలిగిపోయింది. పిల్ల కాంగ్రెస్ చక్ర బంధనాలతో 2019-24 మధ్య రాష్ట్రం యొక్క రెక్కలు విరిగిపోయాయి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే అశాస్త్రీయంగా రాష్ట్ర విభజన చేయటమే కాకుండా ఏపీ పునర్విభజన చట్టాన్ని అస్తవ్యస్తంగా తయారు చేయటం వెనక జైరాం రమేష్ మరియు చిదంబరం గార్ల పాత్ర ఎప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరిచిపోరు. ఇప్పుడు ఒకసారి గమనించినట్టయితే పోలవరాన్ని తీసుకుందాం. సెక్షన్ 90 ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ పునర్విభజన చట్టంలో పొందుపరచడం జరిగింది. కానీ ఎప్పటికీ కూడా పోలవరం పూర్తి కాకూడదు అనేటటువంటి ఒక చెల్లని చెక్కులాగా ఆ నిబంధనని పెట్టాలనే ప్రయత్నం చేసింది కాబట్టే ఆ రోజు 7 మండలాలు ఏ అయితే తెలంగాణ నుంచి Andhra కి కలపాలో దానిలో నిర్లిప్తతగా వ్యవహరించారో దాన్ని సవరించింది నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి క్యాబినెట్లోనే. దాన్ని 2014లో అధికారంలోకి రాగానే సవరించి 7 మండలాల్ని ఆంధ్రప్రదేశ్లో కలపబట్టే ఇవాళ పోలవరాన్ని దానికి సంబంధించినటువంటి పనులు వేగంగా జరిగేదానికి అవకాశం కలిగించి ఇప్పటి వరకు దాదాపు ఒక 15,000 కోట్లు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన తర్వాత నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా రాష్ట్రానికి విడుదల చేయడం జరిగింది. స్పష్టంగా 2024-25 బడ్జెట్లో పోలవరాన్ని ఏదైతే జాతీయ ప్రాజెక్ట్ అని చెప్పడమే కాకుండా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు భారతదేశ ఆహార భాండాగారంగా పోలవరాన్ని వారు దానికి సంబంధించి ప్రస్తావించడం జరిగింది. దానికి కావాల్సినటువంటి నిధులు పూర్తి చేయడానికి కావాల్సినటువంటి నిధులు ఏదైతే ఉందో ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ కాబట్టి ఆ ఆన్గోయింగ్ ప్రాజెక్టుకి సంబంధించి అందులో ఉండే ఇప్పుడు నిర్మాణం జరిగేటప్పుడు ఆ డిపిఆర్లకి సంబంధించి లేకపోతే దాని నిర్మాణానికి సంబంధించి జరిగినటువంటి రివర్స్ టెండరింగ్ అని కాంట్రాక్టర్లను మార్చేసి అస్తవ్యస్తం చేసినటువంటి గత పాలకుల పాలన వైసీపీలో 2019 నుంచి 24 వీటన్నిటినీ సవరించి దాన్ని ఏ విధంగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి పూర్తి చేస్తామనేటటువంటి విస్పష్టమైనటువంటి ప్రకటనని పార్లమెంట్లో చేయటం జరిగింది. అలాగే విభజన అనంతరం ఇవాళ రాష్ట్ర రాజధాని ఇంత గందరగోళం కావటానికి కారణం ఏపీ పునర్విభజన చట్టంలో సెక్షన్ 5, సెక్షన్ 6 అలాగే సెక్షన్ 94లో రాజధాని నిర్మాణం, నిధులు వాటికి సంబంధించి మొక్కుబడి ప్రస్తావన ఎక్కడా కూడా నిర్మాణాత్మకమైనటువంటి విధానాన్ని చట్టంలో పొందుపరచలేదు. ఎంత కావాలి, ఎంత ఇవ్వాలి, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, దానికి కావాల్సినటువంటి ఫండింగ్కి సంబంధించి ఏదన్నా ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం చేసేదానికి ప్రయత్నం చేసిందా అనే అంశాలు చూస్తే సున్నా, శూన్యం. కేవలం మొక్కుబడిగా ఒక కమిటీని వేయండి, ఆ కమిటీని ఇచ్చిన ప్రతిపాదనల్ని పరిశీలనలోకి తీసుకొని రాజధాని వచ్చే కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటుంది అనేటటువంటి విధంగా మాట్లాడారు. నిధులకి సంబంధించినటువంటి అంశాల్లో ఎక్కడా కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇవాళ రాజధానికి సంబంధించిన అంశం కూడా చెల్లని చెక్కులాగా చేయాలని ఆ రోజు విభజన చట్టంలో అస్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ఈ జైరాం రమేష్ ఎప్పుడు ఏ అయితే మాట్లాడుతున్నాడో ఇష్టం వచ్చినట్టు ఆయన పొందుపరిచినటువంటి కుట్రపూరితమైనటువంటి విధానం వల్లే రాజధానికి సంబంధించినటువంటి చల్లని చెక్కుగా చేయాలనే ప్రయత్నం కనబడింది. దాని నుంచి దాటుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సారథ్యంలో 2014లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక 2,500 కోట్ల రూపాయలు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిత్వ శాఖ నుంచి అక్కడ ముందు నిర్మాణాలకి ప్రారంభానికి మొదటి దఫా విడుదల చేయటము, కేంద్ర ఆర్థిక మంత్రి నాటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ గారితోటి క్యాపిటల్ గెయిన్స్ ఎవరైతే భూములు రాజధాని కోసం ఇచ్చారో ఆ భూములు ఏదైతే ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చినటువంటి భూములకి సంబంధించి ఫస్ట్ ట్రాన్సాక్షన్కి వచ్చేటటువంటి ఆ రైతులు జరిగేటటువంటి అమ్మకాల మీద వచ్చేటటువంటి క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్, ఫస్ట్ చేసేటటువంటి సేల్ మీద పడేటటువంటి ట్యాక్స్ని మినహాయింపు ఇవ్వటం జరిగింది. ఆ రోజు లెక్కల ప్రకారమే దాదాపు దాని విలువ 25,000 నుంచి 30,000 కోట్ల రూపాయల వరకు మొత్తం కూడా ఆయా సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వము పన్నుల నుంచి క్యాపిటల్ గెయిన్ నుంచి రావాల్సినటువంటి పన్నుల్ని మినహాయింపుగా వదులుకోవటం జరిగింది. ఎందుకంటే ఎవరైతే రైతులు భూములు ఇచ్చారో వాళ్ళని ప్రోత్సహించాలి. ల్యాండ్ పూలింగ్ విధానంతో దేశంలో కూడా మిగతా ప్రాంతాల్లో కూడా ఏదైతే ఇవాళ ల్యాండ్ అక్విజిషన్ అనేది చాలా వ్యయ ప్రయాసాలతో కూడింది, కష్టసాధ్యంగా ఉంది కాబట్టి ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆ యొక్క మినహాయింపుని ఇవ్వటం జరిగింది. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి పునర్విభజన చట్టంలో ఇటువంటి మినహాయింపులు ఇవ్వమని వాళ్ళు ఏ రోజు చెప్పలేదు. అలాగే ఔటర్ రింగ్ రోడ్డు దాదాపు ఒక 25,000 కోట్ల రూపాయలు రాజధాని చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డుని అప్పటికే నాటి కేంద్ర ప్రభుత్వం ఆ రోజు NDA 1లో దానికి ఆమోదం తెలపడం జరిగింది. సరే, 2019-24 తర్వాత దానికి సంబంధించి అన్ని మార్పులు చేసి అటకెక్కించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం. అలాగే స్మార్ట్ సిటీగా డిక్లేర్ చేసి దాదాపు ఒక 3,000 కోట్ల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వం తన వాటాగా అమరావతి అభివృద్ధికి నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వడం, దాని యొక్క వాటా నిధులు సమకూర్చడం పక్కన పెట్టి ఆ నిధులు మొత్తాన్ని కూడా నిరుపయోగంగా చేసినటువంటి ప్రభుత్వం 2019-24 మధ్య ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి స్మార్ట్ సిటీగా డిక్లేర్ చేసి ఆ నిధులు ఇవ్వమని చెప్పి ఏమైనా విభజన చట్టంలో చెప్తే చేశారా? కేంద్ర ప్రభుత్వం తన చిత్తశుద్ధి చాటుకునేటటువంటి ప్రయత్నం చేసింది. ఇవాళ 2024-25 బడ్జెట్కి సంబంధించిన అంశంలో 2,500 కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వ నిధులతోటి అమరావతికి రైల్వే లైన్ ఏదైతే ఉందో దాని ప్రకటన రావడం జరిగింది. 50కి పైగా కేంద్ర సంస్థలు రాజధానిలో ఏదైతే నిర్మించాలనేటటువంటి దానికి వారు భూములు కేంద్రంలో సంబంధించినటువంటి వివిధ సంస్థలు కొనుగోలు చేసినటువంటి భూములకి ఆ భూములు 2019 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించలేదు. లేకపోతే ఈ పాటికి కొంత అక్కడ కొన్ని అడుగుల ముందుకి ఆ నిర్మాణాలు జరిగేటటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ వాటికి సంబంధించి కూడా ఒక కదలిక వచ్చినటువంటి పరిస్థితి ఇవాళ స్పష్టంగా కనపడతా ఉంది. ఈ విధంగా ఇచ్చి ఇవ్వనట్టుగా, చేసి చేయనట్టుగా వ్యవహరించినటువంటి విభజన చట్టంలో ఉండేటటువంటి ఏ ఏ అంశాలు ఉన్నాయో వాటన్నిటిని సవరించుకొని ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానిలో భాగంగానే ఈ నిధులన్నీ కూడా కేటాయిస్తూ ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. దీంతో పాటు 2024-25 బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలు రాజధాని నిర్మాణానికి సంబంధించి మల్టీలేటరల్ ఏజెన్సీల ద్వారా ఆర్థిక సహాయాన్ని ఏ విధంగా అందజేయాలి, ప్రతి ఒక్కరూ కూడా దీని మీద కూడా అనేక రకాలైనటువంటి మాటలు చిలువలు పలువులుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 15,000 కోట్ల రూపాయలు మల్టీలేటరల్ ఏజెన్సీల నుంచి ఆర్థిక సహాయం అందుతుంది అని అంటే ఏ ఏ ప్రాజెక్టులకి ఆ 15,000 కోట్లు అందుతాయో ఆ ప్రాజెక్టులకి సంబంధించినటువంటి ఆయా శాఖల నుంచి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇప్పుడు బడ్జెట్లో కేటాయించిన కేటాయింపుల్లో నుంచి కూడా వాటా వస్తుంది. అలాగే అదే శాఖలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వాటా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటాలతోటి ప్రైవేట్ పార్టిసిపేషన్ ఎప్పుడైతే అమరావతిలో ఉందో ఆయా సంస్థలు పెట్టేటటువంటి పార్టిసిపేషన్ పెట్టేటటువంటి వాటా కూడా కలిపితే ఈ 15,000 కోట్లతోటి 50,000 నుంచి 60,000 కోట్ల విలువైనటువంటి పనులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆయా శాఖల నుంచి వచ్చేటటువంటి కేటాయింపులు ప్రైవేట్ పార్టిసిపేషన్తో పూర్తి చేసుకో అంటే దాదాపు అమరావతికి రూపుకి సంబంధించినటువంటి ఒక రకమైనటువంటి సంపూర్ణమైనటువంటి అవకాశం ఈ 15,000 కోట్లే మూలం అనేటటువంటి దాన్ని అర్థం చేసుకోవాలి. ఏదైతే ఇప్పటికే చెప్పినటువంటి outer ring road, smart city నిధులకి సంబంధించినటువంటి అంశాలు, అలాగే రైల్వేలోను వీటన్నిటికీ సంబంధించి ఇప్పటికే ఏ ఏ కేటాయింపులు లేకపోతే ఏ ఏ అంశాలు పరిగణలో కేంద్ర ప్రభుత్వం తీసుకుందో వాటన్నిటికీ కూడా అదనంగా జరిగేటటువంటి కార్యక్రమాలు ఇవి అనేటటువంటి దాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.